అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి శక్తి వంచన లేకుండా ప్రతి వ్యక్తి ఇక్కడ మహానుభావుడు రాసిన దానివల్ల ఎస్ఎస్సి సోదరులకు అవకాశం వచ్చింది. మనం దానికి సంపూర్ణంగా అభినందిస్తూ మనం వాళ్ళు, ఎందుకంటే నెత్తిన వ్యవస్థలో ఎంతో కిందనమైనటువంటి వ్యక్తులుగా ముందుకు వచ్చి వాళ్ళు రావడం అనేది మనం అభినందించాలా. మరి వాళ్ళతో కలుపుకొని మనం అందరం బీసీల జనాభా లెక్కలు తెచ్చుకునే విధంగా ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ముందుకు వచ్చింది. అదే బహుజన సమాజ్ పార్టీ కానీ ముందుకు రాకుండా పోయింటే ఈరోజు ఈ అంశం ముందుకు వచ్చేది కాదు. ఈ రాష్ట్రంలో మాట్లాడేవాడు లేడు. బీసీ సంఘాలన్నీ కమ్మారెడ్ల సంఘంలో నిలిపి నిలిచిపోయినాయి. మరి మనం మాట్లాడేవాడు ఈరోజు ఒక వ్యక్తి వచ్చాడు, ముప్పై నాలుగు శాతం సార్లు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు బీసీలకు కల్పిస్తాము అంటే ఇరవై నాలుగు శాతం, ముప్పై నాలుగు శాతం ఇరవై నాలుగు శాతం తగ్గిపోవడానికి ఆయనే కాదు, మళ్ళీ ఆయనే ఇరవై నాలుగు ముప్పై నాలుగు శాతం కల్పిస్తామని చెప్పి మనతో ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ముప్పై నాలుగు శాతం సార్ మాకు అన్నట్టున్నాడు మన సంఘ నాయకుడు ఆయన. అరే జనాభా లెక్కలు తీస్తే నీ జనాభా ఎంత ఉందో అంత రాని అనేది కాదంట. తెలంగాణలో కామారెడ్డి కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేస్తే నలభై రెండు శాతం ఇస్తామని ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్తే, ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో అంబేద్కర్ భవనం నందు బీసీ సమన్వయ కమిటీ మరియు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర కులాల వారీగా జనగణన చేయాలని జరిపిన రౌండ్ టేబుల్ సమావేశమునందు బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవిందయ్యను నేను మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు బీసీల కోసం చేస్తున్న పోరాటం బీసీలకు మంచి చేయడానికా చెడు చేయడానికా అనేది ఆయనే చెప్పాలని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మంగళగిరిలో విలేకరుల సమావేశంలో శంకర్రావు గారు మాట్లాడుతూ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ప్రభుత్వ ఫిర్యాదుల దినం గ్రీవెన్స్ డే రోజున రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల కేంద్రాలలో భారీ ర్యాలీలు జరిపి జనగణనలో సమగ్ర కులాల గణన జరపాలంటూ నినాదాలు ఇస్తూ కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించాలని తన సంఘ కార్యకర్తలకు, నాయకులకు, బీసీ సమాజానికి పిలుపునిచ్చారు. దీనికి మా తరపున కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ అభినందిస్తున్నాం. కానీ వారు ఇంకా మాట్లాడుతూ దేశ జనాభాలో సగానికి పైగా బీసీలు ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ జనగణనలో కులగణన జరిపిన తర్వాత మాత్రమే ఎన్నికల వాగ్దానం మేరకు కూటమి ప్రభుత్వం బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వినతిపత్రం నందు పొందుపరిచి విజ్ఞప్తి చేయడమే చేయడం సమంజసమేనా? ఇది బీసీలకు మంచి చేయడానికా చెడు చేయడానికా అనేది ఆయనే చెప్పాలని ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే శంకర్రావు గారే దేశ జనాభాలో సగానికి పైగా బీసీలు ఉన్నారని అంటున్నారు కదా, మరి దీని మేరకు సగానికి పైగా రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు? అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ జనగణనలో కులగణన జరిపిన తర్వాత మాత్రమే ఎన్నికల వాగ్దానం మేరకు ముప్పై నాలుగు శాతంతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని అంటున్నారు కదా, మరి జనగణనలో కులగణన జరిపిన తర్వాత ఎంత శాతం బీసీల జనాభా వస్తుందో ఆ మేరకు రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని డిమాండ్ చేయకుండా ముప్పై నాలుగు శాతంతోనే ఎందుకు సీనియర్ స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెబుతున్నారు? చంద్రబాబు గారు బీసీల ఓట్ల కోసం మా పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు ముప్పై నాలుగు శాతం ప్రకారం రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపిస్తామని వాగ్దానం చేశారు కదా. అయ్యా చంద్రబాబు గారు, ఏ శాస్త్రీయ గణాంకాల ప్రకారం ముప్పై నాలుగు శాతం మాత్రమే కల్పిస్తున్నారని ప్రశ్నించాల్సిన శంకర్రావు గారు ఒక బీసీ సంఘం అధినేతగా ఉండి ముప్పై నాలుగు శాతంతోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని అంటున్నారు. ఇది అంతా గమనిస్తే శంకర్రావు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున మాట్లాడినట్టు ఉంది తప్ప బీసీల కోసం మాట్లాడట్లేదని చెప్పవచ్చు. మరి వీరు కూటమి ప్రభుత్వం నుంచి ఏం ఆశించి బీసీలకి ఇంత అన్యాయం చేయాలని తలపెట్టారో ఆయనే చెప్పాలి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపిస్తామని హామీ ఇచ్చింది. కానీ ఆ రాష్ట్రంలో ఇప్పుడు జరుపుతున్న సర్వే ప్రకారం వచ్చిన బీసీల జనసంఖ్య ఆధారంగా రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని అక్కడ ఉన్న అన్ని బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కానీ మన కే మన కేసన శంకర్రావు గారు మాత్రం జనగణన తర్వాత కూడా ముప్పై నాలుగు శాతం మాత్రమే ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలంటున్నారు. మరి శంకర్రావు గారు కూటమి ప్రభుత్వం నుంచి ఏం ఆశించి బీసీలకు ముప్పై నాలుగు శాతం మాత్రమే చాలు అంటున్న విషయంపై రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.